ఈరోజు మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ వన్ జీరో త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే రీసెంట్గా మెడికల్ కాలేజెస్ రిలేటెడ్ ఒక ధర్నా అయినప్పుడు దానిలో జరిగిన చట్టపరమైన వైలేషన్స్కి సంబంధించిన కేసు ఒకటి ఉంది దాంట్లో భాగంగా దాంట్లో ఏ ఎయిట్ మేకల వెంకట సుధాకర్ అలియా సుబ్బన్న అన్నతన్ని పోలీస్ స్టేషన్ పిలిపించడం జరిగింది కారం రంగు రుచి ఆ పొడి ఇంత ముందర అతనికి అర్ణేష్ కుమార్ జడ్జిమెంట్ని ఫాలో అవుతూ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి దాని కన్ కరస్పాండింగ్ సెక్షన్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ కింద నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది అయితే నోటీస్లో కండిషన్స్ అతను ఫాలో అవ్వకపోవటము నోటీస్లో ప్రిస్క్రైబ్డ్ చేసిన తేదీ రోజు అతను విచారణకు హాజరు కాకపోవడం వల్ల అండ్ ఫర్దర్గా ఇట్ హ్యాస్ కమ్ టు అవర్ నోటీస్ కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో పోలీసులు ఎవరైనా కనుక ఆధార్ కార్డ్స్ కానీ ఫొటోస్ కానీ ఎటువంటి విచారణ సందర్భంగా ఏమడిగినా సరే అవి ఇవ్వద్దు అని చెప్పి వాట్సాప్లో అతను ఒక మెసేజ్ సర్క్యులేట్ చేశాడని చెప్పి మన నోటీస్కి వచ్చింది దీంట్లో మేము గమనించింది ఏంటంటే ఫస్ట్ విచారానికి సహకరించకపోవడం దానికి తోడు చుట్టుపక్కల వేరే వాళ్ళను కూడా విచారణకి సహకరించొద్దు అని చెప్పడం అనేది మా దృష్టికి వచ్చింది ఇది లా యొక్క వైలేషన్ కాబట్టి అతన్ని రిమాండ్కి పెట్టే దాని దానికోసం పిలిపించడం జరిగింది దీంట్లో భాగంగా అతను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఒక గ్రూప్ మన మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సీఏ గారు ఉన్నారు అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం బెదిరించే దూరంలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది ఇది మా దృష్టికి వచ్చింది వివిధ మీడియా మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది దీన్ని కృష్ణా జిల్లా పోలీసుల తరఫున మేము ఖండిస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే నాట్ ఓన్లీ దిస్ థింగ్ దిస్ ప్రెస్ మీట్ ఈజ్ నాట్ ఇంటెండెడ్ ఫర్ ఎనీ స్పెసిఫిక్ పర్సన్ ఆర్ పార్టీ సందర్భం ఎరైజ్ అయింది కాబట్టి వీ వాంటెడ్ టు పాస్ ఏ రెస్పెక్ట్ఫుల్ మెసేజ్ టు ఎవ్రీవన్ విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ తోలు నాడుతూ బెదిరించే దూరంలో మాట్లాడటం చేస్తే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ ఆర్ ఎనీ ఎఫిలియేషన్ ఆర్ ఎనీ పర్సన్ వీ విల్ స్టేక్ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి పోలీసులు విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు ముఖ్యంగా ఏంటంటే వీఆర్ రిక్వెస్టింగ్ వన్ పోలీస్ నుండి ఎటువంటి రెస్పెక్ట్ కోరుకుంటారో అదే విధమైన రెస్పెక్ట్ మా వాళ్ళకు కూడా ఇవ్వటం అనేది ఇట్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ ఎవరీవన్ ఎప్పుడూ కూడా డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్స్గా మేము అందరికీ కూడా వచ్చే ప్రజలతో కానీ పబ్లిక్తో కానీ గౌరవంగా మైలు వెళ్ళమనే చెప్తాం ఎక్కడైనా సరిగ్గా బిహేవియర్ లేదు అన్నది మా దృష్టికి వచ్చినప్పుడు వారి మీద డిపార్ట్మెంటల్గా కూడా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అదేవిధంగా వాట్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ ఫ్రమ్ ఎవ్రీ వన్ ఎల్సీస్ ప్లీజ్ బిహేవ్ రెస్పెక్ట్ఫుల్లీ విత్ పోలీస్ ఆల్సో మా విధుల కారణం కలిగిస్తూ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేసి ఈ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చి గొడవ చేసే విధంగా ఎస్ఎచ్ఓ ఛాంబర్లోకి వెళ్ళిపోయి వదలాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి భావిస్తున్నాం ఎందుకంటే దే హ్యావ్ సఫిషియంట్ ఎక్స్పీరియన్స్ ఇండ్ ఏజ్ సో వీఆర్ రెస్పెక్ట్ఫుల్లీ టెల్లింగ్ దట్ దిస్ ఈజ్ నాట్ ఎ కరెక్ట్ థింగ్ దట్ హ్యాస్ హ్యాపెన్ ముఖ్యంగా చూసుకుంటే ఇది ఒక పార్టీ ఒక పర్సనో అని కాకుండా ఎనీవేర్ ఫర్ దట్ మ్యాటర్ విత్ ఇన్ ద డిస్ట్రిక్ట్ స్టేషన్స్లోకి వచ్చినప్పుడు ఎవరినైనా విధి నిర్వహణలో భాగంగా యాజ్ పర్ ప్రొసీజర్ తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా వాళ్ళని బలవంతంగా విడిపించుకుని పోవాలనే ఉద్దేశంతో కానీ లేదంటే స్టేషన్కి వచ్చి వదలకపోతే ఇలా చేస్తాం అలా చేస్తాం తర్వాత ఈ పరిణామం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది అని బెదిరిస్తే వాటికి భయపడే పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ అయితే లేదు కంపల్సరీ ఆ విధంగా ఎవరైనా స్టేషన్కి వచ్చి మా వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటే గొడవ పెట్టుకున్న దానికి కూడా మళ్ళీ చట్టపరమైన చర్య అనేది ఒకటి ఫాలో అప్ అనేది ఉంటుంది ఖచ్చితంగా కాబట్టి దయచేసి ఇట్ ఈస్ హంబ్లీ రిక్వెస్టెడ్ టు వన్ దట్ ప్లీజ్ బీ రెస్పెక్ట్ఫుల్ టువర్డ్స్ అవర్ పోలీస్ స్టాఫ్ ఆల్సో వీల్ ట్రై అవర్ బెస్ట్ టు బి యాజ్ రెస్పెక్ట్ఫుల్ యాజ్ పాసిబుల్ దాంట్లో హ్యాక్ చేయాల్సింది ఏం లేదండి దాంట్లో ఫార్వర్డ్ చేసినా తెలుస్తుంది ఆ వాయిస్ ఎవరని చెప్పి పది మంది దగ్గర ఎంక్వైరీ చేసుకుంటే డిపార్ట్మెంట్కి ఆ మాత్రం తెలుస్తుంది కదండి వాట్సాప్ గ్రూపులు హ్యాక్ అయిపోవండి దాంట్లో ఏమన్నా ఉంటే ఆ గ్రూప్లో వాళ్ళే పంపించుకోవాలి మరి ఎవరు బయటకి పంపించారని వాళ్ళ వాళ్ళు చూసుకోవచ్చు ఎలా వచ్చేద్దాం అండి ఒకసారి మా ఉద్యోగం మేము చేస్తాయి చేయాలి కదండి పర్లేదు ఆఫ్ కాపరేషన్ చూస్తాం అది కూడా థింక్ ఆఫ్ ఇట్ అది మేబీ నాలుగు వందల మంది ఎందుకంటే నాలుగు వందల మంది పేర్లు మాకు తెలియదు వారు వచ్చి కూర్చొని వీడియోలో ఏమన్నా ఐడెంటిఫై చేస్తారంటే మాకు అభ్యంతరం లేదు ప్లీజ్ అది నా దృష్టికి వచ్చింది ఐడెంటిఫై చేసి మిగతా వాళ్ళంతా కూడా అసలు ఎవరు లేదు ఎందుకంటే ఎవరు వచ్చే అంత స్పేస్ లోపల మిగలలేదు అన్నది మేము గమనించిన విషయం ఏంటంటే అంత పెద్ద క్యాక్లు వచ్చినప్పుడు డిఎస్పీ గారి ఆఫీస్ కూడా వెనకాల ఉంది కానీ ఆ సీఏ సపోర్ట్ అనేది ఎవరు లేరు సి వాట్ వీఆర్ టెలింగ్ సిఏ గారికి సపోర్ట్ లేరు కరెక్ట్ కాదు బయట ఆల్రెడీ ఒక స్పెషల్ పార్టీ వెంటనే డిప్లాయ్ అయ్యి అక్కడికి వచ్చింది ఎందుకంటే ప్లీజ్ లెట్ మీ కంప్లీట్ సో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే లోపలికి మా సిబ్బంది వెళ్ళేదానికి చోటు లేనంతగా ఎక్కువ మంది వెళ్ళిపోయారు లోపలికి ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి వెళ్ళాలంటే బయటికి లాగాలి అక్కడ బయటికి అంత అవసరం అప్పటికి అనుకున్నారు కాబట్టి వాళ్ళు బయటికి లాగలేదు లాగే అవసరం వస్తే మేబీ లాగి లోపలికి వెళ్ళేటోళ్ళు లాగాల్సి వస్తాయి అందుకనే స్పెషల్ పార్టీ కూడా ఉంది కదా నెక్స్ట్ టైం అంత అవసరం వస్తే కంపల్సరీ అట్లనే బయటికి లాగేసి మామూలు లోపలికి వెళ్తాం అలా ఇంటెలిజెన్స్ అంత గల్లీ గల్లీకి ఉండదండి ఎందుకంటే వాళ్ళు మనసులే కదా నన్నో సి మా మాకు ఇదేం పోలీస్ స్టేషన్ మీద దాడి కాదు ఇంటెలిజెన్స్ వైఫల్యం అని తెలియడానికి ఇదేం దీంట్లో వైఫల్యం ఏం లేదు స్టేషన్కి రోజు వంద మంది పోతూ ఉంటారు ఎనీవన్ ఈజ్ ఫ్రీ టు కమ్ అది పబ్లిక్ ప్లేస్ అది దే ఆర్ ఫ్రీ టు కమ్ ఆర్ నాట్ టెల్లింగ్ ఎనీవన్ నాట్ టు కమ్ వచ్చి గౌరవంగా మెలిగేసి మాతో మంచిగా మాట్లాడిన మేము మీతో మంచిగా మాట్లాడతాం మీకు కావాల్సిన ఎక్స్పెక్టేషన్ సమాధానం చెప్పించుకుని వెళ్ళిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఇప్పుడు ఇరవై మంది రావడం ఏమీ అది పెద్ద వైలేషన్ తప్పు కాదు కదండి అది వస్తారు నోటీస్ అనేది బస్ టికెట్ ట్రైన్ టికెట్ కాదండి నోటీస్ ఇచ్చామంటే దాని అర్థం పలానా తేదీ ఫలానా టైంకి రమ్మని చెప్పి మేము చెప్పినట్టు నేను ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేస్తానని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టు నోటీస్ తీసుకుంటాను మేము నోటీస్లో మెన్షన్ చేస్తామండి ఇదేమీ మేము మేమే మాదేం చుట్టీలు కాదు కదా వచ్చిన దే ఆర్ హ్యావింగ్ సెట్ అండ్ వర్క్ పోలీస్ స్టేషన్ హ్యాజ్ సెట్ అండ్ స్టాఫ్ ఆ స్టాఫ్కి సెట్ అండ్ వర్క్ ఉంటుంది ఆ వర్క్లో భాగంగా షెడ్యూల్ చేసుకుంటాం ఇప్పుడు అదేమి ఇమీడియట్గా అరెస్ట్ చేసే నేరం కాదు మేము యాజ్ పర్ లా యాజ్ పర్ ప్రొసీజర్ నోటీస్ సర్వ్ చేసాం దాని అర్థం ఏంటి చెప్పింది ఏదీగా రమ్మని చెప్పి ఒకవేళ లేకపోతే మేము మళ్ళీ మేము చెప్పిన ఏది రమ్మని చెప్పి చెప్తాం అది అది కంబైన్ విత్ ఇది యూ హ్ వైలేటెడ్ నోటీస్ ఆన్ టాప్ ఆఫ్ దట్ ఆర్ ఆస్కింగ్ అదర్స్ ఆల్సో టు వైలేట్ ద నోటీస్ కండిషన్స్ దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఆ విధంగా ఎవరిని రెచ్చగొట్టినా కంపల్సరీ వీ హ్యాడ్ టు టేక్ హిమ్ ఫర్ జుడిషియల్ కస్టడీ కారం రంగు రుచి ఖచ్చితంగా కేసు పెడతామండి ఇంకోటి మరి ఎందుకంటే ఒకటండి ఎవరు కూడా స్టేషన్కి వచ్చి మాట్లాడవచ్చు దాన్ని మేమేమి కాదు అడగొచ్చు ప్రశ్నించవచ్చు తప్పు లేదు కానీ గొడవ పెట్టుకునే దూరంలో మాట్లాడకూడదు ఒకటి రెండోది అంతమందిని వేసుకుని ఛాంబర్లోకి వచ్చేసి ఇది ఎందుకు తెచ్చారు ఏంటని అడగటం ఓకే బట్ గొడవ పెట్టుకోకూడదు వాట్ వీఆర్ టెలింగ్ ఇస్ ఎస్హెచ్ వన్ ఇంటిమిడియేట్ చేసే విధంగా స్టేషన్స్కి వచ్చి ఆ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చేసి అక్కడ గొడవ చేయడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మాట్లాడింది ఎలాగో ఒకళ్ళిద్దరే కాబట్టి అదేదో ఆ ఒకళ్ళిద్దరు వచ్చి గౌరవంగా మాట్లాడితే మాకు అభ్యంతరం ఏం లేదు దాంట్లో కానీ మా స్టాఫ్ని ఇంటిమీడియట్ చేస్తే కంపల్సరీ దానికి మేము చర్య తీసుకు వస్తాం అది వచ్చింది నా దృష్టికి వచ్చింది కాబట్టి పెడుతున్నాం ఎందుకంటే వి వాంటెడ్ టు పాస్ అన్న మెసేజ్ టు ఎవరీవన్ వన్ అండ్ ఆల్సో మై స్టాఫ్ ఆల్సో ఎవరికి భయపడి పని చేయాల్సిన పని ఏం లేదు జిల్లాలో ధైర్యంగా పనిచేయవచ్చు ఎవరైనా వైలైట్ చేసి ఒకవేళ బెదిరించే దూరంలో స్టేషన్స్లో ఎవరు బిహేవ్ చేసిన ఇదేమీ ఒక ఒక పర్టికులర్ పార్టీయో పర్సనో కాదు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం అది టుడే నీడ్ యాజ్ కమ్ ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను నేను వచ్చిన తర్వాత ఇటువంటిది మొదటి సంఘటన నేను చూసింది కాబట్టి మొదటి సంఘటనకే రెస్పాన్స్ అవ్వాల్సిన రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత యాజ్ యూనిట్ ఆఫీసర్గా నా మీద కూడా ఉంది కాబట్టి ఎందుకంటే నా స్టాఫ్కి కూడా నేను ధైర్యం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది ఇప్పుడు ఎవరు వచ్చి బెదిరిస్తే అంత భయ భయపడతా డ్యూటీ చేయమని చెప్పి నేనైతే చెప్పను కాబట్టి అందరికీ కూడా వాట్ వీఆర్ రిక్వెస్టింగ్ ఈజ్ మీరు మాతో గౌరవంగా ఉన్నాను మేము మీతో గౌరవంగా ఉంటాం